Telugu రాష్ట్రాల ముఖ్యమంత్రులు పెట్టుబడుల కోసం దావోస్ బాట పట్టారు. కనిపించిన ప్రతి పెట్టుబడిదారికి తమ రాష్ట్రంలో ప్రత్యేకతను వివరించి తమ రాక మాకెంతో సంతోషం సుమండి అని చెప్పబోతున్నారు. అయితే తమ తమ రాష్ట్రాలకు పెట్టుబడులను ఆకర్షించే విషయంలో ఇరువురికి సమానంగా సానుకూల, ప్రతికూల అంశాలు కూడా ఉన్నాయి. దీంతో ఈ పెట్టుబడుల ఆకర్షణ పోటీలో ఎవరు పైచేయి సాధిస్తారన్న దానిపై సర్వత్రా ఆసక్తి, ఉత్కంఠ నెలకొన్నాయి. అయితే దావోస్లో పాల్గొనేందుకు వెళ్లిన ఏపీ సీఎం చంద్రబాబు స్విట్జర్లాండ్లోని జ్యూరిచ్కు చేరుకున్నారు. అక్కడి విమానాశ్రయంలో తెదేపా ఫోరం సభ్యులు, ఎన్ఆర్ఐలు బాబుకు ఘనస్వాగతం పలికారు. చంద్రబాబు వెంట కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్, అధికారులు ఉన్నారు. నేడు జ్యూరిచ్లో పెట్టుబడిదారులతో సీఎం బృందం సమావేశం కానుంది. ఈ నేపథ్యంలో జ్యూరిచ్ విమానాశ్రయంలో A P C M Chandrababu, Telangana C M Revanth Reddy కలుసుకున్నారు. రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, వివిధ పెట్టుబడులపై ముఖ్యమంత్రుల మధ్య సుదీర్ఘ చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. చంద్రబాబుకు దావోస్ పర్యటనలో సుదీర్ఘ అనుభవం ఉంది. ఆ అనుభవం రేవంత్కు ఉపయోగపడుతుందనే చర్చ జోరుగా సాగుతోంది. రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందేందుకు చంద్రబాబు కూడా ఎప్పుడూ సుముఖంగానే ఉంటారు. ఈ నేపథ్యంలో పెట్టుబడులను ఎలా ఆకర్షించాలనే దానిపై ఇరువురి ముఖ్యమంత్రుల మధ్య చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. ఏది ఏమైనా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశమవటం, దావోస్లో పెట్టుబడులకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునడంతో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్లోనూ ఆనందాలు వెల్లివిరుస్తున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలకు పెట్టుబడులు ఎక్కువగా రావాలని కోరుకుంటున్నారు తెలుగు ప్రజలు.